ఈరోజు కిడ్స్ లంచ్ బాక్స్ వచ్చేసి hidden veg protein wheels. Hidden అని నేమ్ ఎందుకు పెట్టానంటే ఇందులో చాలా వెరైటీస్ ఆఫ్ వెజిటేబుల్స్ హైడ్ చేసి ఉన్నాయి. వెజ్జీస్ అనేది కిడ్స్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్, కానీ వాళ్ళకి డైరెక్ట్గా నచ్చవు. ఇండైరెక్ట్గా వెజిటేబుల్స్ యాడ్ చేసి స్మార్ట్గా లంచ్ ఎలా ప్యాక్ చేసామో చూద్దాం రండి. ముందుగా నేను పావు కప్పు పెసరపప్పు ఒక అరగంట దాకా వాటర్లో నానపెట్టుకున్నాను. పెసరపప్పులో వాటర్ డ్రైన్ చేసి అందులో ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, అరకప్పు సొరకాయ, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక మీడియం సైజ్ పొటాటో తీసుకోండి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి అందులో వెజ్జీస్ బౌల్ ఇలా ప్లేస్ చేయండి. ఇప్పుడు ఈ వెజ్జీస్ కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేద్దాం. కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయాక ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూడండి, వెజ్జీస్ బాగా స్టీమ్ అయిపోయాయి. ఇప్పుడు ఈ వెజ్జీస్ మొత్తం కూల్ అయ్యాక వీటిని పేస్ట్ చేయాలండి. ఈ వెజ్జీస్ పేస్ట్ ఈ లంచ్ బాక్స్లో కీ రోల్ ప్లే చేస్తుంది. ఇప్పుడు మనం ఈ వెజ్జీస్ మొత్తంని బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు పావు కప్పు చపాతీ పిండి తీసుకొని ఇందులోనే పేస్ట్ చేసుకున్న వెజ్జీస్ని ఇలా పిండిలో కలిపి డౌలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక బాయిల్ చేసుకున్న పొటాటోని ఇలా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొంచెం డౌని బాల్ షేప్ చేసి ఇలా కొద్దిగా పిండి వేసుకుంటూ రోల్ చేసుకోవాలి. చూడండి, సేమ్ చపాతీస్ ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక గ్రేట్ చేసుకున్న పొటాటో స్టఫ్ అనేది చపాతీ మీద ఇలా ప్లేస్ చేద్దాం. ఈ గ్రేటెడ్ పొటాటోలో నేను కొద్దిగా జీరా పొడి, ధనియాల పొడి, కొంచెం సాల్ట్, బ్లాక్ పెప్పర్, ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. చూడండి, ఇలా చపాతీ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేశాక ఇలా స్లోగా రోల్ చేసుకుంటూ రావాలి. చపాతీని బాగా రోల్ చేశాక ఇప్పుడు వీటిని ఈవెన్ పీసెస్ కింద కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సపరేట్ చేసేసి ఇప్పుడు మనం వీటి మీద ఇలా జెంటిల్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేశాక చూడండి, ఇప్పుడు వీల్ షేప్లా ఫామ్ అయింది. ఇలా అన్ని పీసెస్ని ఇలా వీల్ షేప్లా చేసుకొని ఇప్పుడు మనం ఒక దోశ ప్యాన్ తీసుకొని దాని మీద కొద్దిగా నెయ్యి రాసి ఈ వెజ్ ప్రోటీన్ వీల్స్ని ఇలా ప్లేస్ చేయండి. ప్లేస్ చేశాక లో ఫ్లేమ్లో 2 సైడ్స్ ఇలా షాలో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేయడానికి మినిమం మీకు ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. ఇప్పుడు మనం లంచ్ బాక్స్ని రెడీ చేసుకుందాం. ఫస్ట్ స్లాట్లో వచ్చేసి వెజ్ ప్రోటీన్ వీల్స్, సెకండ్ వచ్చేసి కర్డ్, థర్డ్ వచ్చేసి కొంచెం సాస్, ఇంకా groundnut chikki laddu అండి. ఈ kids smart lunch box idea నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.